SUNITA DHARUR channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel SUNITA DHARUR. Friends, మీరెంత ఎదురు చూసేది ఏది? Ajmera fashion. Ajmera ఫ్యాషన్లో పుట్టిన పిల్లల కాడ నుంచి ముసలోళ్ళు అయ్యేంత వరకు అది డ్రెస్సులు కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, కిడ్స్ వేర్ కావచ్చు, శారీస్ కావచ్చు. శారీస్లో daily wear, silk, cotton mix, catalogue, ఇది అది అని పేరు పెట్టనట్టు అజ్మీరా ఫ్యాషన్ ఉంది. అజ్మీరా ఫ్యాషన్ ఎక్కడుంది మీ అందరికైతే తెలుసు, మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నా. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్లో థర్డ్ ఫ్లోర్లో మనకు ఉంది. ఇక్కడ మన తెలుగు మేడం గారు ఉన్నారు. ఇక్కడ మనకు చూడండి, ఆ మేడంతో మాట్లాడితే అజ్మీరా ఫ్యాషన్ గురించి టోటల్ చెప్పేస్తే అంతకు ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంది. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం మ్యామ్, నేను బాగున్నాను, మీరు చెప్పండి, మీరు ఎలా ఉన్నారు?
మేము మా వాళ్ళు సూపర్. అసలు అజ్మీరా ఫ్యాషన్ గురించి చాలా మంది ఎదురు చూస్తూనే ఉన్నారు, అసలుకి అడుగుతూనే ఉంటారు. అసలుకి మీ ఫ్యాన్స్ కూడా ఉన్నారు దాంట్లో 100% ఇక.
Oh my god, thank you. <laughs> Actually friends, మీ అందరికీ నేను కూడా తెలుసు, మ్యామ్ కూడా తెలుసు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, మనం అజ్మీరా ఫ్యాషన్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇక్కడ వచ్చేసి మ్యామ్ స్టార్టింగే చెప్పేశారు, ఇక్కడ all type of collection, sarees, men's wear, kids wear and plus dress material, kurti, మన రెడీమేడ్ బ్లౌజెస్, అస్తర్ ఫాల్స్, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. కానీ మనం ఇప్పుడు ఏంటంటే డైలీ వేర్ సారీస్ అంటే మీ అందరికీ తెలుసు కదా, 45 రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో కలెక్షన్ చూసుకుంటా చూసుకుంటా అయితే మనం మాట్లాడలేం, కానీ
ఓకే, అబ్బా ఇక్కడ చూడండి, లైవ్ లో వచ్చిన వాళ్ళు ఇట్లా హ్యాండ్ లో బై హ్యాండ్ పట్టుకపోయే వాళ్ళకి ఎలా ఇస్తున్నారో చూడండి.
హ్యాండ్.
ఇట్లా వచ్చిండ్రు, ఇట్లా తీసుకుంటారు, ఇట్లా వెళ్ళిపోతున్నారు వాళ్ళైతే.
సో మీరు ఒకవేళ బై హ్యాండ్ తీసుకొని అయినా కూడా ఇలా తీసుకొని వచ్చు, లేదు
బై హ్యాండ్ కావాలి అనుకున్న వాళ్ళకి బై హ్యాండ్ అవసరం లేదు, ఆన్లైన్ అంటే ఫోన్ మీద ఉన్న వీడియో మీద ఉన్న నెంబర్ కాల్ చేసి వీడియో కాల్లో మీకు పార్సల్ అనేది ఇంటికి వస్తుంది.
ఎస్, లేకుంటే మీరు ట్రాన్స్పోర్ట్లో వేయచ్చు.
ఎంత పెద్దగా ఉంది మేడం అసలుకి, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత పెద్దగా ఉంది.
అండ్ మ్యామ్ ఇంకొకటి క్లియర్ చేయాలనుకుంటున్నాను, మన అజ్మీరా ఫ్యాషన్ ఈ వీడియో అప్పుడు అప్లోడ్ అవుతుందో నాకు తెలీదు, కానీ ఇంకొకటి బ్రాంచ్ మనది ఓపెన్ అవుతుంది, హైలైట్.
ఓ ఇంకొక బ్రాంచ్ కూడా.
యా, ఇంకొకటి బ్రాంచ్ ఓపెన్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు ఏంటంటే మ్యామ్ రైల్వే స్టేషన్ నుంచి ఇది 3 కిలోమీటర్లో ఉండే, కానీ అది ఓన్లీ అండ్ ఓన్లీ 1.5 కిలోమీటర్
ఓకే ఓకే, 1.5 కిలోమీటర్ ఏం కాదు, కొత్త బ్రాంచ్ ఇంకా దగ్గర వచ్చేసింది మనకి.
station నుంచి. యా, సురానా బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో,
ఓకే, సురానా బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో అజ్మీరా ఫ్యాషన్ సెకండ్ బ్రాంచ్ అనేది అక్కడ లాంచ్ అవుతుంది.
ఫస్ట్ ఫ్లోర్లో.
ఇంక ఇది ఫస్ట్ బ్రాంచ్ ఇంత పెద్దగా ఉంది.
యా,
అబ్బా బాబా, అక్కడ ఉంది ఇక్కడ ఉంది.
సెకండ్ బ్రాంచ్. ఒకవేళ మీరు ఫస్ట్ టైం మన అజ్మీరా ఫ్యాషన్ ని విజిట్ చేస్తున్నారు, లేకుంటే మన రెగ్యులర్ వ్యూవర్స్ ఉన్నారు, అక్కడ రావాలని అనుకుంటున్నారు, సురానా బిల్డింగ్ అని ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా అర్థం కాలేకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి కదా, వాళ్ళతోనే అటాచ్ ఉండుండి. అండ్ ఎప్పుడు దాకా మా షాప్లో రారు అప్పుడు దాకా వాళ్ళతోని కాల్తో ఉంటే ఎలా మీరు రావాలి అది కంప్లీట్గా మీకు చెప్తారనమాట.
ఓకే, మీరు ఎలా రావాలి ఏం కదా అని కంప్లీట్ చెప్తారంట చూడండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చాలా పెద్దది.
సో మనం స్టార్ట్ చేద్దాం మ్యామ్. కలెక్షన్స్ ఏంటంటే ఇంత పెద్దగా ఉన్నాయి కానీ మనం చూపేలేము, క్యాష్ కౌంటర్, రిసెప్షన్ అవంతా ఉన్నాయి కానీ. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం 45 సైజ్లో. పదండి పదండి.
ఇంకా చూద్దాం పదండి, ఇక లేట్ ఎందుకు ఇక.
సో మ్యామ్ ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు కింద చెప్పాం కదా 45 రూపీస్ నుంచి సారీ కలెక్షన్స్ అనేది.
అవును అవును అవును.
సో ఫ్రెండ్స్ మన దగ్గర అందరికీ తెలుసు, చాలా మంది మ్యామ్ కమెంట్ సెక్షన్లో చెప్తా ఉంటారు 45 రూపీస్ సారీ అంటారు, కానీ ఇక్కడ వచ్చేసి మాకు 45 రూపీస్ సారీ చూపియరని. సో ఫ్రెండ్స్ అలా ఏం కాదు, ఇక్కడ వచ్చేసి మీకు 45 రూపీస్ సారీ ఒక సేల్స్ మ్యాన్ని అడిగినా కూడా వాళ్ళు చూపిస్తారు. మీకు నచ్చితే తీసుకోండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవేళ మీరు హోమ్ డెకరేషన్కి ఇంట్రెస్టెడ్ ఉంటే ఆ కలెక్షన్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది.
ఓకే,
<laughs> నేను ఫస్ట్ క్లియర్ చేస్తున్నాను.
మీకు ఆల్రెడీ చెప్పేసింది ఇంకా దీంట్లో. బట్ దీంట్లో కొంతమంది టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారు, లెహంగా కుట్టించుకునే వాళ్ళు దీంట్లో లేసులు వేసుకొని కొంచెం వెరైటీ మోడల్లో ఫ్రాక్స్ కావచ్చు, బట్ ఇలాంటి దాంట్లోకి ఉపయోగపడతాయి.
ఆబ్వియస్లీ
మళ్ళీ నీట్గా
ఏం కూడా మీరు వేర్, ఒకవేళ మీకు ఆ సారీ నచ్చుతుంది వేర్ చేయడానికి కూడా మీరు వేర్ చేసుకోవచ్చు,
వేట్ చేసుకో. లైట్ వెయిట్, పూర్తి పూర్తి లైట్ వెయిట్ అది.
లైట్ వెయిట్. అండ్ ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం మ్యామ్.
Okay,
ఇప్పుడు కలెక్షన్స్ ఎలా ఉన్నాయో
బట్ 45 రూపీస్ శారీ తర్వాత నెక్స్ట్ శారీ ఏ రేంజ్ నుంచి start?
Next ma'am ఏంటంటే మన దగ్గర 95 కూడా ఉండొచ్చు, 100 కూడా ఉండొచ్చు, ఎందుకంటే అవుట్ ఆఫ్ కలెక్షన్స్ అవుతూ ఉంటాయి కదా. సో that's why నేను ప్రతి కలెక్షన్లో 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ అంట.
Okay okay
కానీ ఇక్కడ వచ్చేసి 45 తర్వాత రూపీస్ కూడా 99లో, 100లో, 120, 140 ఇలా కలెక్షన్స్ ఉంటాయి అనమాట.
okay, last range ఎంతవరకు daily wear?
Yeah, last range ma'am daily వేర్లో ఇక్కడ 500, 700 ఇలా ఉంటుంది. క్రేప్ మోడల్ అయినా లేకుంటే కొంచెం ఫ్యాన్సీలో అయినా కొంచెం సీక్వెన్స్లో అయినా light వెయిట్లో ఇక్కడ మన దగ్గర 1000 రూపాయల కూడా కలెక్షన్స్ ఉన్నాయి ma'am with catalogue.
Okay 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 okay, 1000 rupees అయినా కూడా మనకు విత్ క్యాట్లాగ్ తో ఉన్నాయంటే ఇంకా వారే వా, మల్టీ కలర్ లో వచ్చేసింది అసలుకి.
Yes, so ఈ కలెక్షన్
Super duper so beautiful అసలుకి.
beautiful, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్. మీరు చూడొచ్చు ఎంత సాఫ్ట్ మటీరియల్ ఉంటుంది, చాలా light weight material with tassels తో పాటు. ఇది మన పళ్ళు అన్నమాట. మన కొంగులో కూడా చాలా బ్యూటిఫుల్ టేసల్స్ ఇక్కడ ఇచ్చేసారు.
చూద్దాం అసలుకి దీని బ్లౌజ్ చూడండి, దీంట్లో రన్నింగ్ లో వచ్చేసింది ఇదైతే.
రన్నింగ్ కలర్ లో వచ్చేసింది. <laughs> కావాలంటే దీంట్లో మీరు బ్లాక్ కలర్ సీక్వెన్స్ లో కూడా బ్లౌజ్ వేర్ చేసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
మీకు ఇష్టం అది ఇక, ఆ తర్వాత ఆప్షన్ మీది ఇక.
సో ఇంకొకటి చూపిస్తాను, బ్లాక్ కలర్ కాంబినేషన్, ప్రతి అమ్మాయి ఫేవరెట్ కలర్.
<laughs> ప్రతి అమ్మాయి ఫేవరెట్ కలర్ ఉంటుంది చూడండి.
ఈ కలర్ ఇది చూడొచ్చు, చాలా లైట్ వెయిట్ మటీరియల్ ఉంటుంది.
ఓకే,
Plus lace border, Banaras type of lace border ఇక్కడ ఇచ్చేసారు. అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది విత్ నార్మల్ జార్జెట్ కాన్సెప్ట్. ఇది ప్యూర్ జార్జెట్ కూడా అంటలేను, ఇది నార్మల్ జార్జెట్ మటీరియల్.
నార్మల్ జార్జెట్ చూడండి. ఏ క్లాత్లో అయినా మనకు 4 టైప్స్ ఉంటాయని నేను ఎన్నో మాటలు ఎక్స్ప్లెయిన్ చేసిన కదా, దాంట్లో ఇది ఒక క్లాత్, జార్జెట్లోనే ఈ క్లాత్, బట్ దాంట్లో ఒక క్లాత్ ఇది.
యా, ఇది మన బ్లౌజ్ అన్నమాట. చెక్స్ మోడల్లో బ్లౌజ్ వచ్చేసింది. సో ఇదే కాకుండా మన దగ్గర ఏంటంటే మీ అందరికీ తెలుసా అనుకుంటా మన రెగ్యులర్ వ్యూవర్స్ కి.
ఓకే
సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఈ వీడియోలో విజిట్ అయ్యారంటే వాళ్ళ కోసం స్పెషల్ గా చెప్తున్నాను మ్యామ్, మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇక్కడ ప్రతి కలెక్షన్ మీకు సెట్ టు సెట్ తీసుకోవాలి. సో సింగిల్ పీస్ దొరుకుతుందా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇంకా వన్ మోర్, ఇది కూడా చాలా క్వశ్చన్ అడుగుతారు మ్యామ్. ఇది మన సెట్, ఇది set లో 12 పీసెస్ ఉంటాయి అన్నమాట.
okay okay, 12 piece
దీంట్లో మేము 6 తీసుకోవచ్చా, 4 తీసుకోవచ్చా అని చాలా మంది అడుగుతూ ఉంటారంట మా ఆన్లైన్ స్టాఫ్ ని. సో సారీ ఫ్రెండ్స్, క్యాటలాగ్ లో ఎంత కలెక్షన్స్ ఉంటాయి కదా అవి కంపల్సరీగా ఖచ్చితంగా మీరు కొనాలి.
చూడండి మీరు Ajmera Fashion చూడొచ్చు, మీరు ట్యాగ్స్ కూడా, మీరు స్టిక్కర్ కూడా చూడొచ్చు.
దీంట్లో
చూడండి ఎలా ఉందో. ప్రతి దాంట్లో ఫోటో అండ్ మనకు పాకెట్ ఎలా కావాలంటే అలా వచ్చేస్తుంది.
అలా కలెక్షన్ దొరుకుతాయి. ఇది నేను చూపిస్తున్నాను నాన్ క్యాటలాగ్ కలెక్షన్.
చూడండి మనకు
ఇది Poonam fabric ma'am.
Poonam fabric, Poonam Fabric లో వచ్చేసిందంటే చూడండి.
Yeah, Poonam fabric.
ఇదైతే మనకు
ఇది చూడొచ్చు, చాలా సాఫ్ట్ మటీరియల్ మ్యామ్.
ఓకే.
చాలా అంటే చాలా సాఫ్ట్. మరి ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే
బా చాలా మెత్తగా, ఎంత సుత్తి మెత్తగా ఉందంటే పట్టుకుంటే వదలనట్టుంది అసలు.
ఒక చిన్న రింగ్ లో పాస్ అవుతుంది మ్యామ్.
అవును,
కావాలంటే ఒక డెమో కూడా చూపిస్తాను నేను. <laughs> అంత చిన్న రింగ్ లో పాస్ అవుతుంది. కానీ కొంచెం టైం తక్కువ ఉన్నట్టు కాబట్టి మనం కలెక్షన్స్ దగ్గర వెళ్ళిపోదాం. <laughs> ఫోకస్
ఫోకస్ చేయాలి అసలు. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో మనకు దొరుకుతుంది. ఇక్కడ మన అది స్పెషాలిటీ నేను చూసిన బాగా గమనించిన. మీరు చూస్తున్నారు ప్రతి శారీలా ఒక డిజైనే ఏమి ఉండట్లేదు. సెట్ వైజ్ తీసుకున్నా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది చూడండి.
కలెక్షన్ డిఫరెంట్. ఎందుకంటే మ్యామ్ చాలా మంది స్టార్ట్అప్ చేయాలనుకుంటారు.
అవును అవును
మినిమం హౌస్ వైఫ్ ఉన్నారు, స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే సేమ్ కలర్ సేమ్ డిజైన్ ఉంటే మేము ఎలా అమ్ముతాం?
అవును అవును అవును.
సో that's why మీకోసం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి కలెక్షన్ మీకు సెట్ వైజ్ సెట్ ఇస్తున్నాం. అది కూడా కలర్స్ ఆప్షన్ తో సహా అండ్ డిజైన్ ఆప్షన్ తో సహా. చూడొచ్చు ఎంత beautiful.
ఏద్దాం అసలుకి ఎంత బాగుంది అసలు అంటే అంత బాగుంది అసలుకి.
And within saris all over saris length 630.
Okay, 630 లెంత్ అంటే చూడండి.
చూడొచ్చు
ఇదైతే మళ్ళీ ఓకే, మస్తు క్లాత్ కూడా అంతే వండర్ఫుల్ అసలుకి.
మన బ్లౌజ్ 80 సెంటీమీటర్.
చూడండి ఈ జనాల మధ్యన ఈ చూడండి ఎట్లా జనాలు ఉన్నారు, ఫుల్ జనాలు ఉన్నారు అసలుకి.
అండ్ ఇంకొకటి వెరైటీలో షైనింగ్ లో ఫుల్. యాక్చువల్లీ ఇప్పుడు సీజన్ కదా మ్యామ్, వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది.
అవును అవును.
అండ్ ఇంకొకటి వన్ మోర్ చెప్పాలనుకుంటున్నాను, పెళ్లి పెట్టిపోతలకి. సో అలాంటి కూడా ఒకవేళ మీరు పర్చేసింగ్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ వచ్చేసి మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. బిజినెస్ మాత్రమే కాదు, పెట్టిపోతలకి కూడా కలెక్షన్.
మీరు ఎలా కావాలో పెళ్ళికి కూడా కావాలని కూడా ఇస్తారంట అంటే ఇంకేంటి కావాలా?
ఇది మన బ్లౌజ్. ఇది షైనింగ్ ఫ్యాబ్రిక్ లో షైనింగ్ డిజైన్, రేనియల్ ఫ్యాబ్రిక్.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా. ఇది చాలా సాఫ్ట్గా ఉంది.
ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మ్యామ్. సో అక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, కస్టమర్స్ ఇక్కడ ఉంటారు అండ్ ఒక సేల్స్ మ్యాన్ మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం. సో ఇక్కడ చాలా మంది ఏంటంటే ఇక్కడ వచ్చేసి మేము ఎలా పర్చేసింగ్ చేసుకోవాలి, మాకు ఇక్కడ ఎవరైనా హ్యాండ్ ఓవర్ చేస్తారా మా లాంగ్వేజ్ పర్సన్స్ అని చాలా మంది అడుగుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి తర్వాత ప్రతి లాంగ్వేజ్ అంటే మీరు తెలుగు ఉండని, తమిళ్ ఉండని, మలయాళం ఉండని, ఏ లాంగ్వేజ్ ఉన్నా మీకు ఆ language sales man hand over చేస్తాం.
ఇది చాలా బాగుంది. మనం ఇది ఒక్కసారి చూడండి, ఇదైతే ఇంకా బాగుంది, సూపర్ డూపర్ గా ఉంది అసలుకి.
సాఫ్ట్ కలర్.
చాలా బాగుంది. ఇప్పుడు చాలా ట్రెండీగా నడుస్తున్నాయి. ఇది ఏమైనా పోతుందా ఇది?
ఇది ఫాయిల్ ప్రింట్ మ్యామ్. అంటే వాష్ నార్మల్ గా చేయాలి, విత్ బ్రష్ తో పాటు కాదు.
ఓకే
ఇది normal and washing machine also use చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు ఇలాంటి సారీస్ లో.
ఓకే ఓకే. చూస్తున్నారు కదా ఇవాళ కట్టలు కట్టలు జనాలు ఎక్కువ ఉన్నారు బాగా బీభత్సంగా. మనం అందుకే కొంచెం వేరే సెక్షన్ కొంచెం చూస్తాం. అబ్బా అబ్బా అబ్బా, ఎంత బాగుందండి, సూపర్ అసలుకి.
ఇది actually marble fabric. Yeah, marble fabric
Marble fabric. Okay, marble fabric లో ఉందంటే చూడండి, ఇదైతే శారీ వచ్చేసి మనకు డిజైన్ కూడా లేస్ బార్డర్ కూడా అంతే క్లాసీగా ఉంది అసలుకి నిజంగా అంటే చాలా.
soft. Yeah, and actually ఇక్కడ వచ్చేసి మన దగ్గర without lace border, with lace border type of all type of sarees available. And ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్ లేస్ బార్డర్ సారీస్ ఉంటాయి మ్యామ్.
Okay
ఇప్పుడు మనం చూసాం కొంచెం బిగ్గెస్ట్ లేస్ బార్డర్, ఇది soft lace border with Swarovski diamond.
ఓకే Okay, ఇది సిరోస్కి డైమండ్స్ ఉండేది ఇదైతే మనకు చూడండి, చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడొచ్చు మీరు. మేడం గారు కూడా చూపిస్తున్నారు.
సో ఫ్రెండ్స్, ఇంకొకటి వన్ మోర్ చెప్పాలనుకుంటున్నాను. ఇది బిజినెస్ పర్పస్ కోసమే ఈ వీడియో మేము చేస్తున్నాం.
ఓకే.
సో ఎవరికైనా స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, బిగినర్స్ ఉన్నారు, how to start your business and business startup చేయడానికి ఎలాంటి కలెక్షన్ మీకు అవసరమో, మార్జిన్ ఎంత పెట్టుకోవాలో, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ పైన నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేసేస్తే బిజినెస్ ఇన్ఫర్మేషన్, బిజినెస్ గైడెన్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
ఓహో, మీరు ఎలా మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మీకు బిజినెస్ చెప్పే వాళ్ళు కూడా ఎలా చేయాలని చెప్పే వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారంటే మీతో మాట్లాడిస్తారంట. బిజినెస్ పర్పస్ అనేది మనకి ఎలా పెట్టుకోవాలి, ఎలా స్టార్ట్అప్ చేయాలి, ఎలాంటివి తీసుకోవాలి అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారంట.
Yes ma'am, and this one is department. ఈ డిపార్ట్మెంట్లో మన దగ్గర క్యాటలాగ్ సారీస్, నేను అన్నాను కదా మ్యామ్, అది నాన్ క్యాటలాగ్ సారీస్ మనం చూసాం, ఇది క్యాటలాగ్ సారీస్. క్యాటలాగ్ సారీస్ కలెక్షన్ చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్యాకేజింగ్ అలాంటిది ఏంటంటే ఆల్ టైప్ ఆఫ్ ఇలాంటి క్యాటలాగ్ సారీస్లో ఇలా చైన్ బ్యాగ్లో వచ్చేస్తుంది.
చైన్ బ్యాగ్.
సో ఇప్పుడు నేను ఏంటంటే ఒక కలెక్షన్ నేను చూపిస్తాను, ఒక ఎగ్జాంపుల్.
ఓకే,
ఇది క్యాటలాగ్ మన దగ్గర 199 నుంచి స్టార్ట్.
కానీ చైన్ బ్యాగ్ చాలా చాలా బాగుంది, బందోబస్తు ఉంది అసలుకి నిజం చెప్పాలంటే.
ఇది యాక్చువల్లీ చూడొచ్చు మనం, ఇలా చూడొచ్చు స్టార్టింగ్ అండ్ then ఇలాంటి టోటల్ ఏంటంటే మన దగ్గర 8 పీసెస్ ఉన్నాయి ma'am, 8 colours combination.
okay,
And ఇప్పుడు ఏంటంటే దీంట్లో నేను
చూస్తున్నారు కదా, 8 పీస్ కోంబో, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో ఉంది మనకు దీంట్లో వచ్చేసి మనకు వన్
ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఈ కలెక్షన్ చూపిస్తున్నాను.
చూడండి ఫస్ట్ ఇక్కడ లాస్ట్ లో కలెక్షన్ ఇది అయితే మనకు.
ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మ్యామ్, చాలా మంది ఏంటంటే ఇక్కడ రాలేని పరిస్థితుల్లో చాలా మంది ఉంటారు.
అవును
సో ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలని చాలా మంది అడుగుతూ ఉంటారు.
అవును
సో ఫ్రెండ్స్ ఇలాంటి మేము ఫొటోస్ పంపిస్తామన్నమాట. అండ్ చాలా మందికి డౌట్ ఏముంటుందంటే ఫొటోస్లో మేము ఎలాంటి కలెక్షన్ చూస్తాం అదే కలెక్షన్ మా దగ్గర వచ్చేస్తుందా?
అవునవును, అది అందరికన్నా డౌట్ ఉంటుంది చాలా మందికి, బట్ ఏ డౌట్ పడే అవసరమే లేదు.
సేమ్ మీరు చూడొచ్చు.
ఇక్కడ మన తెలుగు ఆమెనే ఉంది అసలుకి.
అందుకే నేను ఫస్ట్ క్లియర్ చేస్తున్నా. ప్లీజ్ దీంట్లో మంచిగా చూడండి ఈ డిజైన్ ఎలా ఉంటుందో. రియల్ సారీ నేను చూపిస్తాను, అంటే మీకు ఎటువంటి ఇబ్బంది కాకూడదు ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలంటే చూడొచ్చు, as it is same collection design
వా, డిజైన్ కూడా ఎక్సలెంట్ అసలుకి నిజంగా అంటే. చూస్తున్నారు కూడా డిజైన్ ప్యాటర్న్ మనకు చిన్నగా మనకు బార్డర్ ఎక్సలెంట్ కలెక్షన్ అసలుకి.
చూడొచ్చు.
మీరు మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా ఏమైనా మోర్ డిజైన్స్ కావాలన్నా కూడా మీరు ఈ దానికి సంబంధించి స్క్రీన్ షాట్ కొట్టి పెట్టచ్చు, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కావచ్చు.
ఎస్, అండ్ ఇక్కడ చెప్పాలంటే ఇంకొకటి వెరైటీ నేను చూపిస్తాను. ఇది కూడా సాఫ్ట్ కలర్లో. సో ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ మన దగ్గర అయితే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, కానీ ఈ వీడియోస్లో మనం అన్ని కవర్ చేయలేకపోతాం.
సాఫ్ట్ 100% చెప్తే ఇదైతే మనం ఈ సెక్షన్ టోటల్ చూడంటే 2 డేస్ నుంచి 3 డేస్ పడుతుంది.
<laughs> సో ఆబ్వియస్లీ అండ్ 2-3 డేస్ కూడా కాదు మ్యామ్, దీంట్లో కూడా ఏం కలెక్షన్ తీసుకోవాలి ఏం లేదని చాలా మంది కన్ఫ్యూజన్ కూడా అవుతా ఉంటారు.
బుర్రా ఎక్కువ చూస్తే కూడా మనుషులను కన్ఫ్యూజ్ అవుతాం అంటే Ajmera Fashion రావాలి అసలుకి.
ఎస్, ఇది చెప్పాలంటే ఇది మినీ సముద్రం ఉంది మ్యామ్ సారీస్ లో. ఇక్కడ వచ్చేసి మన దగ్గర ప్రింట్ సారీస్ లో, జార్జెట్ సారీస్ లో, ప్లస్ చెప్పాలంటే మన కేటలాగ్ సారీస్ లో, అండ్ ప్లస్ మన work sari, party wear sari, Banaras sari, different type of saris varieties ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
అవును చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా ఉంది. మేడం ఒకటి చెప్తున్నా, మేము ఒకటి చెప్తూనే ఉన్నా.
<laughs> మ్యామ్కి ఒకటి నచ్చుతుంది, నేను ఒక్కొక్కరు ఓపెన్ చేస్తున్నాను.
నేను వస్తున్నా.
<laughs> సో ఇది డిఫరెంట్ లేస్ బార్డర్ ఉంది మ్యామ్, చూడొచ్చు.
ఓకే ఓకే, కట్ బార్డర్ మళ్ళీ మనకు చూడండి, మనకు బాగుంది
కట్ వర్క్ బార్డర్ ప్యాటర్న్ లాగా ఎంత బ్యూటిఫుల్ వెరైటీస్ ఇక్కడ ఇచ్చేసారు. సో ఫ్రెండ్స్ I hope అంటే కలెక్షన్ మేము చాలా చూడాలని చూపించాలని అనుకుంటున్నాం.
కానీ చూపెట్టలేకపోతున్నాం.
యా,
నిజం చెప్పాలంటే అది నా మనసులో ఉండేదైతే.
అండ్
చూస్తున్నారా వెరైటీ వెరైటీ సంథింగ్ డిఫరెంట్. అది బ్యాక్ ప్యాక్ అయితే ఇది జిప్ ప్యాక్ లో మళ్ళీ మనకు స్ట్రాంగెస్ట్ మళ్ళీ మళ్ళీ ఇలా ఉన్నాయి.
డిఫరెంట్ ప్యాకేజింగ్.
ఏ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కాన్సెప్ట్లతో మనకు వచ్చేస్తున్నాయి అసలుకి. మనం చూస్తుంటే
ఒక సారీ ఇంటరప్ట్ చేస్తున్నా మ్యామ్, ఇక్కడ నుంచి అంత వరకు మీరు చూడొచ్చు డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే డిపార్ట్మెంట్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎవ్రీ డిపార్ట్మెంట్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి.
ఓకే
సో ఫ్రెండ్స్ ఇవన్నీ కలెక్షన్ మీరు WhatsApp through, video call through, photos through అన్ని చూడొచ్చు, లేకుండా ఇక్కడైనా విజిట్ చేసుకోవచ్చు.
ఓకే
నా పర్సనల్ ఒపీనియన్ మ్యామ్, business చేస్తున్నారు ఒక్కసారైనా ఇక్కడ విజిట్ చేయండి, మీకు నచ్చితేనే పర్చేసింగ్ చేసుకోండి, లేకుంటే లేదు.
ఓకే అంతే కరెక్ట్. చూడండి మేడం గారు క్లియర్గా మీకు నచ్చితేనే పర్చేజ్ చేయండి, లేకపోతే లేదు. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నా ఒక్కసారి విజిట్ చేయండి. కానీ చాలా మంది రాలేని వాళ్ళు మాత్రం హ్యాపీగా వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే హరామ్గా మీరు బిజినెస్ ఇంటికాడ కూర్చొని కూడా స్టార్ట్అప్ అనేది చేసుకోవచ్చు, ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు.
Yes
ఇంకా కావాలి improvement కావాలి, మాకు లాభాలు బాగా రావాలి అనుకుంటే మాత్రం వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి.
yes yes,
ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much madam.
thank you ma'am.
అసలు ఇంత పెద్ద దాన్ని మేము చూడలేంలే, కానీ మా వాళ్ళు ఫోన్ చేస్తారు అసలుకి.
ఆబ్వియస్లీ మీరు ఫోన్ చేయండి, ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆల్రెడీ నంబర్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్ మనం కలుద్దాం ఇక్కడ వచ్చేసిన తర్వాత. So bye bye ma'am.
Thank you. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి Ajmera Fashion నుంచి ధమాల్ ధమాల్ ధమా ఖరాబ్ అయినట్టు అనాలి అసలుకి. మనకి ఇక్కడ పెళ్ళిళ్ళ సీజన్తో పెళ్లి వాళ్ళు వస్తున్నారు, హోల్సేలర్లు, బిజినెస్ చేసుకునే వాళ్ళు, ఇంట్లో బిజినెస్ చేసుకునేది ఎంత మంది, ఎక్కడ చూడు సౌండ్ సౌండ్ సౌండ్. అసలు శాంపిల్స్ తీసుకొని వీడియో తీద్దామంటే కూడా మేము అంతా గానం అయిపోయింది. అసలు చాలా తక్కువ మొత్తంలోనే చూపించినాం. మీరు మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఏ డౌట్స్ ఉన్నా కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్నా కూడా హ్యాపీగా వీడియో పెన్ నెంబర్ కాల్. సూరత్కు వచ్చినంటే ఖచ్చితంగా 101% చెప్తున్నా, మీరు విజిట్ చేసి హండ్రామ్గా మీకు నచ్చినది కొనుక్కొని పోవచ్చు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ SUNITA DHARUR. Bye friends, keep smiling. Okay done.